ఒకరోజు సూర్యుడు ప్రకాశంగా కాంతులు విరజిమ్ముతున్న అడవిలో ఒక శక్తివంతమైన సింహం పెద్ద చెట్టు కింద గాఢ నిద్రలో ఉంది. దాని బంగారు ముడతలు గాలిలో తేలిపోతూ మెరుస్తున్నాయి. పక్షులు చిలకరిస్తూ గాలి సున్నితంగా ఆడుతోంది. ఆ సమయంలో ఒక చిన్న ఎలుక గడ్డి మధ్య ఆడుకుంటూ పూలను వాసన చూసి, ఆపై ఒక సీతాకోకచిలుకను వెంబడిస్తూ ఆ సింహం దగ్గరికి వచ్చింది. సింహం తోకను తాడు అనుకుని దానిపై ఎక్కింది. సింహం తోక కదిలింది. సింహం ఒక్కసారిగా లేచి గర్జించింది. ఆ శబ్దం మొత్తం అడవి నిండా మారుమోగింది. ఎలుక భయంతో ఉనికిపోయింది. సింహం తన పెద్ద పంజాతో ఎలుకను పట్టుకుని అంది, నా నిద్రను చెడగొట్టింది ఎవరు? ఎలుక చిన్న స్వరంతో అంది, దయచేసి నన్ను వదిలేయండి మహాసింహమా, ఒకరోజు నేను మీకు సహాయం చేస్తాను. సింహం నవ్వింది, నువ్వు నాకు సహాయం చేస్తావా? ఎంత బలహీనంగా ఉన్నావు అని చెప్పి దయతో ఎలుకను వదిలేసింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు సింహం వేటగాళ్లు వేసిన బలమైన వలలో చిక్కుకుంది. అది గర్జిస్తూ తాపత్రయపడింది. వల బిగబట్టింది. పక్షులు భయంతో ఎగిరిపోయాయి. అప్పుడు దూరంలో ఉన్న ఎలుక ఆ గర్జన విని పరుగెత్తుకుంటూ వచ్చింది. అరే, ఇదే ఆ సింహం అని అనుకుని వల దగ్గరికి చేరి తన పదునైన పళ్లతో తాళ్లను కొరుకుతూ కత్తిరించసాగింది. కొన్ని నిమిషాల్లోనే వల తెరచి సింహం విముక్తి పొందింది. సింహం ఎలుకను చూసి అంది, ధన్యవాదాలు నా చిన్న స్నేహితా, నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను, చిన్నవారు కూడా పెద్దవారికి సహాయం చేయగలరు. ఎలుక చిరునవ్వుతో చూసింది. ఇద్దరూ ఆ అడవిలో సూర్యాస్తమయం వైపు నడుచుకుంటూ వెళ్లారు.